పురాణ జానపద కథల ఛానల్కి సుస్వాగతం. వీరుల విందైన పసందైన కథలు మీకే స్వంతం. సర్వకార్యాలకు ఆదిపూజ్యుడైన శ్రీ విఘ్నేశ్వరుల కథల ధారావాహిక విఘ్నేశ్వరుడు పద్నాలుగవ భాగం. కృష్ణుడి ఆశ్చర్యానికి రుక్మిణి చిరునవ్వుతో, అవును నాథ, ఈరోజు నాలో ఆనందం పొంగి పొర్లుతున్నది. ఆ కన్యకామణికి మీ మీద ఎంత ఆశ! మిమ్మల్ని నిధి దాచుకున్నట్టుగా తన గుప్పెట్లో ఉంచుకోవాలని మమత ఆమెలో నాకు కనిపించింది అన్నది. మరి నీ సంగతి చెప్పనే లేదు అన్నాడు కృష్ణుడు. మీ లోపల ఒక అణువునై ఇమిడి ఉండటమే నాకు కావలసిందల్లా. మీరు ఎవరి గుప్పెట్లో ఉన్నా నేను మీలోనే ఉంటాను కదా అన్నది రుక్మిణి. రుక్మిణి, ఎంత గొప్ప భావాన్ని ఎంత సూక్ష్మంగా నిర్వచించావు. అందుకనే నిన్ను కోరి కోరి పెళ్లి చేసుకున్నాను అన్నాడు కృష్ణుడు. నాకు నిజమని తోచింది చెబుతున్నాను. నాకంటే సత్యభామదే గొప్ప మమత. ఆ మమతలో అనంతమైన ప్రకృతి శక్తి అంతా నిమిడి ఉంది. స్వామి, నాలో ఉన్నది భక్తి ప్రధానమైనది మాత్రమే అని చెప్తున్న రుక్మిణిని వారించి కృష్ణుడు చిరునవ్వు చిందిస్తూ, రుక్మిణి, వేదాంతం మానేసేయి అన్నాడు. కొద్ది దినాలు గడిచాయో లేదో కృష్ణుడు శమంతకమణిని అపహరించాడు అనే వార్త కార్చిచ్చులాగా అంతటా వ్యాపించింది. ఆ విధంగా సత్రాజిత్తే మణిని పోగొట్టుకున్న దుఃఖంతో పిచ్చివాడై వీధి వీధిలా అరుస్తూ విశేష ప్రచారం చేశాడు. తన మీద మోపబడ్డ అభాండానికి చింతించి ప్రయోజనం లేదని కృష్ణుడు గ్రహించాడు. విఘ్నేశ్వరుని ధ్యానించాడు. విఘ్నేశ్వర, ఇదంతా నీలీలే స్వామి, నా మీద దయ చూపించు అని ధ్యానించి మణిని వెతకడానికి అడవుల్లోకి వెళ్ళాడు. జరిగిందేమిటంటే, సత్యభామను సత్రాజిత్తు వరుసకు మేనల్లుడైన శతధన్వుడనే రాజుకిచ్చి పెళ్లి చేద్దామని అనుకున్నాడు. ఆ విషయంలోనే అతనితో మాట్లాడరమ్మని తన తమ్ముడు ప్రసేనజిత్తును శతధన్వుడి దగ్గరికి పంపించాడు. సత్రాజిత్తు తమ్ముడైన ప్రసేనుడు శమంతమణిని ధరించి అరణ్య మార్గంలో వెళ్తూ ఉండగా ఒక సింహం మణిచేత ఆకర్షింపబడి అతన్ని చంపి మణిని తీసుకుంది. ఆ సింహాన్ని జాంబవంతుడు చంపి మణిని తీసుకుపోయి తన కుమార్తె అయిన జాంబవంతికి ఆట వస్తువుగా ఇచ్చాడు. మణిని ధరించి వెళ్ళిన తమ్ముడు తిరిగి రాకపోవడంతో ఒకప్పుడు మణిని అడిగిన కారణంగా కృష్ణుడే తన తమ్ముడిని చంపి మణిని ఎత్తుకుపోయాడని సత్రాజిత్తు చాటాడు. సత్యభామని పెళ్లాడటానికి ఉవ్విళ్ళూరుతున్న శతధన్వుడు, జరాసంధుడు మొదలైన కృష్ణుడి శత్రువులైన రాజులందరూ సత్రాజిత్తును బలపరిచి పగతీర్చుకోవడానికి సాయపడతామంటూ కబురు పెట్టారు.
మణిని వెతుకుతూ వెళ్ళిన కృష్ణుడు అరణ్యంలో ఒక చోట చచ్చిపడి ఉన్న ప్రసేనుణ్ణి, సింహాన్ని, జాంబవంతుడి అడుగు జాడల్ని చూసి అతడి గుహకి వెళ్ళాడు. గుహలో నవయవ్వనవతి సుందరి అయిన జాంబవతి మణిని బంతిలాగా ఎగరవేసి పట్టుకుంటూ ఆడుకుంటున్నది. జాంబవతి పసిపిల్లగా అరణ్యంలో జాంబవంతుడికి దొరికిన అనాథ రాజపుత్రిక. అతడు ఆమెను తన ముద్దుల కూతురుగా పెంచుకుంటున్నాడు. మణిని తీసుకోవడానికి కృష్ణుడు ఆమె చేతిని పట్టుకున్నాడు. జాంబవతి చేతిని విడిపించుకోవడానికి ప్రయత్నించకుండా తలవాల్చి సిగ్గుతో క్రీగంట కృష్ణుని చూస్తున్నది. ఆ సమయంలోనే జాంబవంతుడు గుహకు వచ్చాడు. కృష్ణుడిపై విరుచుకుపడ్డాడు. ఇద్దరికీ పన్నెండు రోజులు గొప్ప యుద్ధం జరిగింది. కృష్ణుడు పిడికిడితో జాంబవంతుడి గుండె మీద బలంగా పొడిచాడు. ఆ పోటుతో రాముడే కృష్ణుడిగా అవతరించాడని జాంబవంతుడు గుర్తించాడు. జాంబవంతుడు కృష్ణుడికి ప్రణమిల్లి, స్వామి, నా కూతురి చేతిని పట్టుకోనే పట్టుకున్నావు, ఇక జాంబవతి నీదే అంటూ శమంతకమణి జాంబవతిని కృష్ణుడికి సమర్పించాడు. జాంబవతితో జాంబవంతుడు వెంటరాగా కృష్ణుడు మణితో ద్వారకకు వచ్చి సత్రాజిత్తుకు మణిని అందజేశాడు. జాంబవంతుడు సత్రాజిత్తుకు జరిగిన విషయమంతా చెప్పాడు. అప్పుడు సత్రాజిత్తు పశ్చాత్తాపం పొంది కృష్ణుడితో, కృష్ణ, సొమ్ముపోయినవాడు పాపాత్ముడు అనే విధంగా నేను నీకు మహాపరాధం చేశాను. నన్ను నీ ఇష్టం వచ్చినట్టుగా దండించు. కృష్ణుడు సత్రాజిత్తుతో, నీ పశ్చాత్తాపమే నీకు దండన అన్నాడు. అప్పుడు సత్రాజిత్తు తన అపచారానికి పరిహారంగా శమంతకమణిని సత్యభామని శ్రీకృష్ణుని ఎదుట ఉంచి స్వీకరించమని వేడుకున్నాడు. కృష్ణుడు సత్యభామని స్వీకరిస్తూ శమంతకమణిని అతనికే తిరిగి ఇచ్చివేశాడు. కృష్ణుడు సత్యభామను స్వీకరిస్తూ శమంతకమణిని సత్రాజిత్తునే ఉంచుకోమని తిరిగి ఇచ్చివేశాడు. అప్పుడు సత్యభామ కృష్ణుడు తనను స్వీకరించినందుకు ఆనందం పొంగి పొర్లుతుండగా, చూశావా నాన్న, నేను గొప్పదాన్నో మణి గొప్పదో ఇప్పటికైనా తెలిసిందే అన్నట్టు సగర్వంగా సత్రాజిత్తును చూసింది. నాన్న, ఒకప్పుడు విఘ్నేశ్వరుని మహత్తును గుర్తించలేని వాడివై ఏమేమో అన్నావు. నేను విఘ్నేశ్వరుణ్ణే నమ్ముకున్నదాన్ని. నా అభీష్టం ఆయన ఎలా నెరవేర్చాడో చూడు అంటూ విఘ్నేశ్వరుణ్ణి ధ్యానించి చేతులెత్తి మ్రొక్కింది. అప్పుడు విఘ్నేశ్వరుడు ఆకాశంలో లీలగా కనిపించి, భగవంతుడు తనకు అత్యంత ప్రియమైన సత్యానికి ఎల్లప్పుడూ వశవర్తిగా ఉంటాడు.
ఈ సత్యభామ పరిణయంతో కృష్ణుడు సత్యాపతిగా పేరు పడతాడు అని చెప్పాడు. సత్రాజిత్తు భక్తితో విఘ్నేశ్వరుడికి మొక్కాడు. నా అపచారాన్ని మన్నించుదేవా అని వేడుకున్నాడు. కృష్ణుడు, విఘ్నేశ, అంతా నీ లీల. నీ దయవలన అపరాధు తొలగించుకుని మణికంటే అమూల్యమైన సత్యభామామణిని సంపాదించుకున్నాను అన్నాడు. విఘ్నేశ్వరుడు, శమంతకమణి కథ విన్నవారికి అపనిందలు అంటవు అని వరమిచ్చి అంతర్ధానమయ్యాడు. సత్రాజిత్తు కృష్ణుడి కాళ్ళు కడిగి కన్యాదానం చేసే తన అదృష్టానికి పొంగిపోయాడు. కృష్ణుడితో సత్యభామ వివాహాన్ని మహావైభవోపేతంగా జరిపించాడు. తర్వాత కృష్ణుడు జాంబవతిని వివాహం చేసుకున్నాడు. జాంబవంతుడు కృష్ణుడితో, కృష్ణ, నీవు రామావతారంలో అన్నట్టుగా నీతో యుద్ధం చేయాలని అభిలాషను వ్యక్తం చేశాను. నీవంటి అల్లుండి పొందిన జనక మహారాజు అదృష్టానికి అసూయపడుతున్నానని కూడా అన్నాను. ఆ రెండు కోరికలు ఇప్పుడు ఈ యుగంలో తీర్చావు. నేను ధన్యుణ్ణి, జీవన్ముక్తుణ్ణి అని చెప్పి తపస్సు చేసుకోవడాని కోసం అరణ్యాలకు వెళ్ళిపోయాడు. కొంతకాలం తరువాత శతధన్వుడు కసితో సత్రాజిత్తును చంపి మణిని తీసుకుని కృతవర్మ అక్రూరులు తోడురాగా పారిపోయాడు. కృష్ణుడు సత్యభామను ఓదార్చి శతధన్వుని యుద్ధంలో సంహరించాడు. అక్రూర కృతవర్మలు మణితో పారిపోయారు. వారిని వెదికి పట్టి కృష్ణుడు మణిని తీసుకొచ్చి తండ్రి జ్ఞాపక చిహ్నంగా ఉంచుకోమని సత్యభామకు ఇచ్చాడు. కృష్ణుడు మిత్రవింద, కాళింది, భద్ర, నాగ్నజితి, లక్షణ అనే వాళ్లను కూడా వివాహం చేసుకున్నాడు. ఎనమండుగురు భార్యలతో కృష్ణుడు భోగభాగ్యాలతో తొలతూగుతూ ప్రతి ఏటా వినాయక చవితిని భక్తి శ్రద్ధలతో జరుపుతూ వచ్చాడు. శమంతకమణి ప్రభావం వలన సత్యభామ అంతఃపురం అంతులేని బంగారంతో నిండిపోయింది. ఆ బంగారంతో సత్యభామ రత్నరాశులను, అమూల్యాభరణాలను, చీనీ చీనాంబరాలను కోకొల్లలుగా తన ఇంట నింపుకుంది. అష్టమహిషుల్లో తానే ఐశ్వర్యవంతురాలననే సంపద్గర్వంతో పాటు తానే అధికురాలనని, కృష్ణుడికి ఇష్టభార్యనని ఆమెలో అహంభావం క్రమక్రమంగా పెరిగిపోయింది. కృష్ణుని అష్టమహిషుల్లో జాంబవతి గొప్ప వైణిక విద్వాంసురాలు. నారదుడు తన మహతీవీణ వాయించుతూ గగనతలంలో విహరిస్తూ ఉండగా పరిహాసం చేస్తున్నట్టుగా పకపకమంటూ నవ్వు వినిపించింది. నారదుడు నివ్వెరపోయి, ఎవరా నవ్వేది అంటూ నలుదిశలు చూశాడు. నారద, ఇంకా నీవు చాలా నేర్చుకోవలసి ఉంది. నీ వీణానాదానికి నీవే నీలో పొంగిపోతుంటే నవ్వు వచ్చింది అని అశరీరవాణి పలికింది. నారదుడు ఎవరి వద్ద ఇంకా నేను నేర్చుకోవాలి అని అనుకుంటూ ఉండగా విఘ్నేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. జాంబవతి వద్ద వీణావాద్యంలో మెళకువలన్నీ క్షుణ్ణంగా తెలుసుకో అని చెప్పాడు.
ఆ విధంగా నారదుడు కృష్ణుడి అనుగ్రహంతో జాంబవతి వల్ల వీణానాదంలోని మెళకువలన్నీ తెలుసుకున్నాడు. ఒకనాడు కృష్ణుడు రుక్మిణి అంతఃపురంలో ఉండగా నారదుడు పారిజాత పుష్పాన్ని అతనికిచ్చాడు. కృష్ణుడు దాన్ని రుక్మిణికిచ్చాడు. అది విని సత్యభామ అలిగింది. కృష్ణుడు సత్యభామను బుజ్జగించి ఆమెతో గరుడవాహనంపై ఇంద్రుడి స్వర్గానికి వెళ్ళి నందనవనంలోని పారిజాత వృక్షానికి వృక్షాన్నే పెకలించి తీసుకువచ్చి సత్యభామ ఇంటి వద్ద పెరట్లో నాటాడు. అయినప్పటికీ కృష్ణుడికి తనపై గురి తగ్గిపోతుందేమోనని దిగులు పట్టుకుంది సత్యభామకి. కృష్ణుడిని తన చెప్పు చేతుల్లో ఉంచుకోవాలని అనేక రకాలుగా తాపత్రయం పడుతున్నది. నారదుడు ఒకనాడు సత్య ఇంటికి వచ్చి పుణ్యకవ్రతం ఆచరిస్తే కృష్ణుడు ఆమె అధీనంలోనే ఉంటాడని చెప్పాడు. సత్యభామ వ్రతనియమం ప్రకారం కృష్ణుణ్ణి నారదుడికి దానం చేసింది. నారదుడు కృష్ణుణ్ణి ఎత్తుకెత్తు బంగారం ఇచ్చి కొనుక్కోవచ్చని అమ్మకానికి పెట్టాడు. సత్యభామ తన ఇంటనున్న అంతులేని బంగారాన్ని కృష్ణ తులాభారంలో పెట్టింది. శమంతకమణిని కూడా వేసింది. కానీ కృష్ణుడు కొంచెమైనా తూగలేదు. అప్పుడు సత్యభామ గర్వాన్ని విడిచిపెట్టి రుక్మిణి ఇంటికి వెళ్ళి కృష్ణుని విడిపించుకునే మార్గం చెప్పమని వేడుకుంది. రుక్మిణి, చెల్లి, కృష్ణుడితో సరితూగల సంపద భక్తి ఒక్కటే. భక్తిపూర్వకంగా వేసిన ఒక తులసీదళం చాలు అని సత్యభామకి చిన్న తులసి ఆకు ఇచ్చింది. సత్యభామ తులసీదళాన్ని కన్నులు కద్దుకొని భక్తిపూర్వకంగా తక్కెడలో వేసింది. కృష్ణుడు కూర్చున్న సిబ్బే పైకి లేచి సమానంగా తూగింది. అప్పుడు నారదుడు బంగారాన్ని విడిచిపెట్టి తులసీదళాన్ని మాత్రమే తీసుకుని కళ్ళకు అద్దుకుని కృష్ణుణ్ణి సత్యభామ పరం చేసి వెళ్ళిపోయాడు. కృష్ణతులాభారంతో సత్యభామకు జ్ఞానోదయం అయింది. ఐశ్వర్యం మీద మణి మీద వ్యామోహం నశించిపోయి కృష్ణుడే తన పెన్నిదిగా భక్తిభావం కలిగింది. మణి వలన లభించిన బంగారాన్ని అంతటినీ కృష్ణుడు చెప్పినట్టుగా యాత్రికులకు, బాటసారులకు భోజన వసతి సౌకర్యాలు గల ధర్మశాలలు అనేకం దేశమంతటా తండ్రి స్మృతి చిహ్నాలుగా కట్టించింది. ఆ ధర్మశాలలు సత్రాజిత్తు పేరు స్ఫురించేలాగా సత్రములు అని పిలువబడ్డాయి. అటు పిమ్మట కొంతకాలానికి కృష్ణ బలరాముల చెల్లుడైన సుభద్రకు అర్జునుడితో వివాహం జరిగినప్పుడు సత్యభామ శమంతకమణిని సుభద్రకు ఆరణంగా పెట్టింది. ఆ విధంగా మణి పాండవులను చేరింది. మణికూర్చిన బంగారం ధర్మరాజు రాజసూయయాగం చేయడానికి బాగా ఉపయోగపడింది. తర్వాత ధర్మరాజు జూదమాడి తనతో పాటు తమ్ములను, ద్రౌపదిని, రాజ్యాన్ని ఓడిపోయాడు. రాజసూయయాగం చూసి దుర్యోధనుడికి కన్ను కుట్టింది. ద్రౌపదిని పరాభవించాలనే తలంపు రేపింది. పాండవుల పురోహితుడైన ధౌమ్యుడు తొలి నుండి అనేక అనర్థాలకు కారణమవుతూ వచ్చిన శమంతకమణిని విసర్జించమని చెప్పగా అర్జునుడు మణిని ఇంటికి సంధించి బలంగా భూమికేసి కొట్టాడు.
మణి భూగర్భంలో నిక్షిప్తమైపోయింది. పాండవులు జూదంలో కౌరవులకు ఓడి అరణ్యవాసం చేస్తూ ఉండగా ఒకనాడు నారదుడు వారి వద్దకు వచ్చి రాజ్యప్రాప్తి కోసం భక్తి శ్రద్ధలతో విఘ్నేశ్వరుని ఆరాధించి గణేశ వ్రతాన్ని చేసి తరువాత అజ్ఞాతవాసానికి వెళ్ళమని చెప్పాడు. ఫ్రెండ్స్, ఎంతో ఆసక్తికరంగా ఉండే మరిన్ని కథలు వినడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ గుర్తులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. మా కథల వివరాలన్నీ ముందుగా మీకే తెలుస్తాయి.